రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు మరియు యువజన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి ఆదానీని వెంటనే అరెస్ట్ చేయాలని, జాయింట్ పార్లమెంటరీ కమిటీ నియమించాలని డిమాండ్ చేశారు. జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కొల్లి రామ్ సూరిశెట్టి ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆదానికి కొమ్ము కాస్తున్న మోదీ ప్రభుత్వ నిరంకుశ పాలనకు చరమగీతం పాడాలని, ప్రధాని మోదీ అండతో అనేక అక్రమాలకు పాల్పడుతున్న గౌతమ్ ఆదానీని వెంటనే అరెస్ట్ చేసి జాయింట్ పార్లమెంటరీ కమిటీ నియమించి దేశాభివృద్ధిని కుంగదీస్తున్న ఆదానీపై చర్యలు తీసుకోవాలని, అమెరికాలో 2000 కోట్లకు అవినీతికి పాల్పడిన ఆదానీపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధికార ప్రతినిధి సతీష్ రాయల, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొందిలి రామ్సింగ్ మరియు పలువురు విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
Down, down. Adani. Down, down. Modi. Down, down. BJP. Down, down.
Arrest చేయాలి, అరెస్ట్ చేయాలి,
Down, down, BJP. Down, down. Down. Satish, రండి కూర్చోండి. డ్రగ్ అడిక్షన్ వద్దు అని చెప్పి దాని గురించి సార్ ఒక క్యాంపెయిన్ ఇప్పుడు మనము స్టేట్లో ప్రతి డిస్ట్రిక్ట్లో లాంచ్ చేస్తున్నాం సార్.
సంవత్సరానికి 2 కోట్ల జాబులు ఇస్తా ఉన్నారు. అలాగే యువగళంలో లోకేష్ గారు 20 లక్షల జాబులు ఇస్తామని చెప్పారు. మరి ఈరోజు మేము మోడీ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, అయ్యా మోడీ గారు మీరు ఇస్తారన్న 2 కోట్ల జాబులు ఎక్కడున్నాయి? కూటమి ప్రభుత్వం ఇస్తారంటే లోకేష్ గారు 20 లక్షల జాబులు ఎక్కడున్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు యువత మత్తుకు బానిసలైపోయి వారి కుటుంబాలు వీధి పాలు పడుతున్నాయి తప్పితే మీరు జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. ప్రైవేట్ సంస్థలకు ఆయనకి లాస్ వచ్చిందంటే రుణమాఫీ చేస్తారు. మరి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాసుల్లో నడుస్తూ ఉంది, దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. అదే రుణాన్ని మీరు స్టీల్ ప్లాంట్కి అప్పు చెప్తే స్టీల్ ప్లాంట్ బాగుపడుతుంది కదా, ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం లేదు కదా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీది ఒకే అమాంతం 600% ఎలా పెరిగిపోయిందో యువతకి తెలియజేస్తే వారు కూడా నిరుద్యోగం నుంచి పక్కకు వచ్చి వాళ్ళు కూడా డబ్బులు సంపాదించే విధంగా తయారవుతారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇటువంటి అవినీతి పరులు, ఇటువంటి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక నేరస్తులు, ఇటువంటి వారందరినీ కూడా మీరు వెనకేసుకొస్తే మోడీ గారు గుర్తుపెట్టుకుని యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున మేము పోరాడుతా ఉందని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి యువకుల తరఫున పోరాడుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నరేంద్ర మోడీ అన్ని వర్గాల్ని అణిచివేసినటువంటి నరేంద్ర మోడీ దేశంలో ఉండకూడదు అనేది కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. దానికోసమే ఇవాళ యువత మొన్న ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున చేశారు. అంటే యువత మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మరి ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా మేము అందరినీ అప్పీల్ చేస్తున్నాం, యువత అందరూ రండి, కాంగ్రెస్ పార్టీని సహకరించండి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో మీరందరూ భాగస్వాములే. ఎందుకంటే లీడర్షిప్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. యువతకు అవకాశం కల్పించాలని చెప్పి మా నాయకురాలు, మా మన అదేవిధంగా మన రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఎందుకంటే మేమందరం కూడా ఎన్ఎస్యూఐ నుంచి వచ్చి ఈ స్థాయిలో ఇక్కడ కూర్చోగలిగామంటే మాకు ఈ గౌరవం రావడానికి కారణం ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ నుంచి పనిచేసి యువజన కాంగ్రెస్ అన్నీ చేసుకుంటూ వచ్చి ఇవాళ ఈ జిల్లా అధ్యక్షుడిగా మనం ఉన్నాం. అంటే దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అందరినీ కూడా ఇంకా పెద్ద ఎత్తున తరలి వచ్చి జాయిన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.